Welcome to the Crime Counter News India Channel. Vikarabad జిల్లా పరిగి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి. దేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఒకటి వేల కోట్లు ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి పాలాభిషేకం చేసి రైతుల తరపున ధన్యవాదాలు తెలిపిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి. పూడూరు మండలం మన్నెగూడ చౌరస్తా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్.
కాంగ్రెస్ పార్టీ నుంచి వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా డిమాండ్ చేస్తున్నాం.
పాస్బుక్ ఖాతా నంబర్ రాసి, మీ బ్యాంకు వివరాలు రాసి ఇక్కడున్న వ్యవసాయ శాఖ అధికారులకు ఇస్తే వెంటనే ఉన్నతాధికారులతో మాట్లాడి మీ బ్యాంకు లోపల ఖాతాకు జమ చేసే విధంగా కృషి చేస్తారన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇది రాష్ట్ర వ్యాప్తంగా
షెడ్యూల్ గురించి చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని వేరే ఖాతాలకు మళ్ళీ వద్దు. వాళ్ళ తమ్మునికి లోన్ ఉంటే దానికి అంటగట్టడం, లేకపోతే ఇంకోరికి లోన్ ఉంటే వాళ్ళకి అంటగట్టడం, దానికి జమ చేస్తామని దీనికి జమ చేస్తామని లేదు. ఇక్కడ బ్యాంకులు ఉన్నారు ఎవరైనా అధికారులు? ఈరోజు ఉదయమే కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పెట్టి చెప్పిన నేను స్పష్టంగా, ఇది ఏ ఖాతాలో ఉందో ఆ ఖాతాకు జమ చేయాలి. మళ్ళా వారం రోజులల్లా ఎంతైతే అప్పు ఈ రోజు మాఫైందో అంతకంటే రెట్టింపు అప్పు మళ్ళా ఇయ్యాలని కూడా నిర్ణయం చేసినామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ.